Praise the Lord. ధీరుడు, శూరుడు, పరాక్రమశాలి అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. నా దేవుని ప్రియులైన మీ అందరికీ కృపాక్షేమములు వెంటవచ్చునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 5వ వాక్య భాగం. నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకుడి. పరిశుద్ధాత్మలో నిత్యము ఆనందించుచు నడిపించబడుచు ఆయన రాకడ కొరకు సిద్ధపడుచున్న ఆత్మీయులారా, ఈ ఆత్మీయ యాత్రలో మనం భయపడక ధైర్యముతో కొనసాగాలి. భయపెట్టే కార్యాలు, కలవరపరిచే కార్యములు మనకు కనబడినా వినపడినా మనము అధైర్యపడక ఆత్మలో బలపరచబడుచు ధైర్యముగా క్రీస్తులో క్రీస్తు కొరకు జీవించెదము. నా దేవుని జనాంగమా, మనం భయపడకుండునట్లు ఆయన ఆత్మ మన మధ్యలో నివసించుచున్నది. మనలో మనతో నివసించే పరిశుద్ధాత్ముడు సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు అని గ్రహించదము. బలహీనులను బలవంతులుగా చేయగలిగిన ఆత్మ, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేయగలిగిన ఆత్మ, పిరికి వారిని పరాక్రమశాలులుగా చేయగలిగిన ఆత్మదేవుడు. కావున నా దేవుని ప్రియులారా, మన మధ్యలో ఉన్న ఆత్మదేవుడు మన ఎదుట పర్వతము లాంటి సమస్యలను, ప్రతికూలమైన కార్యములను, కఠినమైన జటిలమైన ప్రతి పరిస్థితులను కూడా చదును భూమిగా చేయగల సర్వశక్తిమంతుడు పరిశుద్ధాత్ముడు. నిశ్చయముగా నీ జీవితంలో అట్టి కార్యములు చేసి నీ ప్రాణమునకు నెమ్మదిని, నీ ఆత్మకు ధైర్యమును ఆయన పుట్టించును గనుక భయపడకుము. నీ ఆత్మీయ జీవితంలో ప్రభు కొరకు జీవించాలని ఆశతో కొనసాగుచున్న సరైన ప్రార్థన, విశ్వాసము, పరిశుద్ధత, వాక్యపు అనుభవాలు లేక, ఎదగలేక, క్రీస్తు వలె జీవించలేక, ఈ భక్తి చెయ్యలేను, ఈ భక్తిలో ఉండలేను, ఈ లోకములో క్రీస్తుకు సాక్షిగా ఉండలేను అని భయపడుచు పిరికివానిగా మారుచున్నావా? నీ పిరికితనమే సాతానుకు ఆయుధము అని గుర్తుపట్టి జాగ్రత్త పడుము. ప్రతి పరిస్థితులలో పరిశుద్ధాత్ముని నీ జీవితములోకి ఆహ్వానించి ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన నడిపింపులో మనం నిలిచి ఆత్మ ఎల్లప్పుడూ మన మధ్యలో మనతో ఉండునట్లుగా ఆయనకు అనుకూలముగా జీవించిన ఎడల నిశ్చయముగా నీ ఆత్మీయ జీవితములో ఏ విషయమునకు కృంగిపోక ధైర్యముగా ఉండగలుగుదువు. ఆయన కొరకు జీవించదవు, ఆయన కొరకు ప్రాణము పెట్టుటకైనను తెగించదవు. అట్టి కృప ఆత్మదేవుడు మన మధ్యలో ఉండి జరిగించునుగాక. ప్రార్థన.
పరిశుద్ధాత్ముడా, మీ పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక్కసారి మా ఆత్మీయ జీవితాన్ని మీరు ధైర్యపరిచినందుకే స్తోత్రాలు. ఈ లోకములో మేము ఎలా జీవించాలో, ఏ విధంగా బ్రతకాలో, ఎలాంటి ఆత్మీయ అనుభవాలతో ముందు కొనసాగాలో, ఎక్కడా బలహీనులు కాకుండానట్లుగా, కలవరముకు అలాగే భయమునకు ఆందోళనకి గురి కాకుండానట్లుగా మీ ఆత్మని మా మధ్యలో ఉంచారు, మాలో మాతో కూడా ఉంచారు. భయపడకుడి అని మీరు సెలవిచ్చారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ఆత్మ ఇచ్చే ధైర్యము చేత మేము తండ్రి ముందు కొనసాగునట్లుగా మీరు కృప దయచేయండి. మీరు మాకు పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు తండ్రి. తండ్రి ప్రభువా, పిరికితనం ఆత్మ లేకుండా మేము జీవించున్నట్లుగా, ధైర్యముతో మిమ్మల్ని ఎదుర్కొన్నట్లుగా మీరే కృప దయచేసి మమ్మల్ని అందరినీ మీరు రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ పరిశుద్ధాత్ముడు మీ మధ్యలో నివసించి భయపడకుండా ధైర్యమిచ్చునుగాక. God bless you.